చాలా కాలం క్రితం ఒక శక్తివంతమైన ఋషి అడవిలో నివసించేవాడు.
ఆయన చాలా గంటల పాటు ఒక చెట్టు కింద ధ్యానం చేసేవాడు. ఆయనకు గొప్ప ఆధ్యాత్మిక శక్తులు ఉండేవి.
ఒకరోజు ఒక భయపడిన ఎలుక ఆయన దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చి,
మహర్షి,
దయచేసి నన్ను రక్షించండి. ఒక పిల్లి నన్ను వెంటాడుతోంది.
దయగల ముని తన చేతిని ఊపి పిల్లిగా మారిపో అన్నాడు.
ఒక క్షణంలో ఎలుక పెద్ద పిల్లిగా మారిపోయింది. అది ఆనందంగా అడవిలోకి పరుగెత్తింది.
కొన్ని రోజుల తరువాత ఆ పిల్లి మళ్ళీ వచ్చి,
ఇప్పుడు ఒక కుక్క నన్ను వెంటాడుతోంది. దయచేసి మళ్ళీ నన్ను రక్షించండి అని అడిగింది.
పిల్లి వెంటనే కుక్కగా మారింది.
మరికొన్ని రోజుల తరువాత కుక్క తిరిగి వచ్చి, ఒక పులి నన్ను వెంటాడుతోంది, దయచేసి నన్ను కాపాడండి అని వేడుకుంది. ఋషి దాన్ని పులిగా మార్చాడు. ఇప్పుడు అది అడవిలో అత్యంత శక్తివంతమైన పులిగా మారింది. కానీ అది కృతజ్ఞత చూపకుండా గర్వంతో నిండిపోయింది.
నాకు ఆకలిగా ఉంది. ఇప్పుడే నిన్ను తింటాను. నీవు కృతజ్ఞత లేనివాడివి. మళ్ళీ ఎలుకగా మారిపో.
అని చెప్పగానే పులి వెంటనే చిన్న ఎలుకగా మారి శబ్దం చేయకుండా అడవిలోకి పారిపోయింది.
ఈ కథ మనకు ప్రతి ఒక్కరికి తమ తమ స్వభావం ఉంటుందని, మనకు ఉన్నదానితో సంతృప్తిగా ఉండాలని మరియు మనము కానిదాన్ని అవ్వాలని ప్రయత్నించకూడదని నేర్పుతుంది.